KVR NEWS 9 కి స్వాగతం. వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో 69వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అంతర్జిల్లా బాలుర బాలికల కబడ్డీ టోర్నమెంట్ ను ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్రంలోనే వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు, క్రీడాకారిణీలు ఉత్సాహంగా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. యువత క్రీడల ద్వారా శారీరక, మానసిక ఉల్లాసాన్ని పొందవచ్చని, క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకోవాలని జీవి ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, క్రీడా సంఘాలు, విద్యార్థులు, క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చీపు విప్పుగా విరాజిల్లుతున్నటువంటి మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ధర్మవరం చీరలకు ప్రసిద్ధి. అది అనంతపూర్, అదిగో వస్తుంది చిత్తూరు. తోడు అన్నమయ్య పురిటి కట్టే అంతేకాకుండా కృష్ణా తుంగభద్ర రెండు సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం జీడిపప్పు పలాసతోటి పేరుగాంచింది శ్రీకాకుళం. అదిగో పేరైనటువంటి బొబ్బిలి కోటతోటి ఘంటసాల సుశీలల గాత్రానికి మరపలేనిది. అలాగే మా ఎమ్మెల్యే గారు ధైర్య సాహసాలు జేకేసీ కాలేజీలో పుంకాలు పుంకాలుగా చెప్పుకుంటా ఉంటారు.
స్కూల్ గేమ్ సెక్రటరీ భానుమూర్తి గారితో మాట్లాడి మా మీద నమ్మకంతో
పోటీల్లో మన గుంటూరు, ఉమ్మడి గుంటూరు నుండి
స్పోర్ట్స్ ఉన్న ఫిట్నెస్ తర్వాత భావి జీవితంలో కూడా ఫిట్నెస్ ఇంపార్టెంట్ అనేది నా న్యూరాన్.
మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల పెంపొందించడానికి, క్రీడలను విజయవంతం చేయడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
I declared 69th AP SGF Under 19 Kabaddi 13 Boys and Girls State Meet open.
అదేవిధంగా డివిజనల్ కోఆర్డినేటర్ వైవి చిరంజీవి గారు కూడా.
సార్ నెల్లూరు ఇప్పుడు ఆటలు ప్రారంభిస్తున్నారు. I declare the kabaddi అనండి సార్, టపాసులు పేలుస్తాం.
I declare the kabaddi tournament.
Kabaddi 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 kabaddi. ఆహా ఓహో ఆ ఆ Point goes to Anjaneyulu గారు.
మీ యొక్క డిస్ట్రిక్ట్ టీమ్ లో సెలెక్ట్ అయ్యి ఈ స్టేట్ మీట్ కి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఈ వినుకొండలో జరగడం మా అందరికీ చాలా ఆనందం. మీ అందరికీ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, ప్రతి క్రీడాకారులందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేకంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. అన్ని క్రీడల్ని ప్రోత్సహిస్తూ ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తూ ప్రత్యేక కోచ్లు పెట్టి శిక్షణ ఇప్పిస్తా ఉన్నారు. ఇది ఎంతో అభినందనీయం. అనేక స్కూల్స్ లో క్రీడా మైదానాల్ని అభివృద్ధి చేయడానికి మంత్రి నారా లోకేష్ గారు ఎనలేని కృషి చేస్తాం. అభినందనలు. ఈ రోజు ప్రతి స్కూల్ మైదానం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అనుకూలంగా తీర్చిదిద్దాలని చేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, మంత్రి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈ రోజు మంత్రి లోకేష్ గారు ఈ రోజు విద్యార్థిని విద్యార్థుల్ని గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని విద్యా విధానంలో ఒక గొప్ప సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు ఈ రోజు నారా లోకేష్ గారు. 5 సంవత్సరాల్లో గతంలో ఒక్క టీచర్ ఉద్యోగం నియామకం చేయలేదు, ఒక్క పీఈటీని కూడా నియామకం చేయలేదు 5 సంవత్సరాల వైసీపీ పాలనలో. కానీ ప్రతి సంవత్సరం రిక్రూట్ చేస్తామని మాయమాటలు చెప్పి మోసం చేశారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 16,400 ఉద్యోగాల్ని ప్రభుత్వం రిక్రూట్ చేసింది. అందులో పీఈటీలు రాష్ట్రంలో ఎన్ని పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయో మొత్తం కూడా భర్తీ చేయడం జరిగింది. ఈ రోజు పీఈటీలు ఉన్నటువంటి స్కూల్లో పిల్లలు చాలా యాక్టివ్ గా టీం వర్క్ తోటి, ఒక క్రమశిక్షణ తోటి చాలా ఉత్సాహంగా ఉంటాం అనేది ఒక ప్రత్యేకంగా గమనించడం జరిగింది. అందుకే నారా లోకేష్ గారు పిల్లలు ఎప్పుడు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ లో ఎంకరేజ్ చేయాలని మన మంత్రి గారు ప్రత్యేకంగా ఈ పీఈటీ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లల యొక్క భవిష్యత్తుకి మంచి పునాదులు వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అన్ని స్కూల్స్ లో ఈరోజు మంచి మంచి టాలెంటెడ్ పీఈటీస్ ని ఈరోజు ప్రభుత్వం రిక్రూట్ చేసింది. అలాగే ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల్ని మోర్ టాలెంట్ గా తయారు చేయాలని ఈ రోజు టీచర్ పోస్టులు అన్ని కూడా భర్తీ చేయడం అనేది ఒక గొప్ప విశేషం. ప్రభుత్వం వల్లే చదువుకునే పేద పిల్లల్ని ఒక దేశం గర్వించదగ్గే మంచి బిడ్డలుగా వాళ్ళని తయారు చేయాలని, గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు, పీఈటీ పోస్టులు అన్ని కూడా భర్తీ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడటం ఈరోజు ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ప్రభుత్వం అందించే సహకారాన్ని తీసుకొని మీరందరూ ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని చెప్పి కోరుతున్నా. గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఎవరైతే చక్కగా ఆడతారో, రాణిస్తారో వాళ్ళ జీవితంలో కూడా గొప్పగా రాణిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నేను కూడా ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్, మా స్కూల్లో జోన్కి సెలెక్ట్ అయ్యి జోన్లో కూడా ఆడటం జరిగింది. నాకు కూడా కబడ్డీ అంటే చాలా ప్రత్యేక ఇంట్రెస్ట్. ఇక గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళు చూడటం ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేక అభినందనలు. గద్దె హరీష్ గోల్డ్ మెడల్ సాధించడం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మన కంట్రీ నుండి ప్రతినిధిగా ఆడి గోల్డ్ మెడల్ సాధించడం చాలా అభినందనీయులు. మీరందరూ కూడా చక్కటి టాలెంట్ని ప్రదర్శించి క్రీడా స్ఫూర్తితో చక్కగా ఆడాలి, గెలుపు ఓటములు సమానంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.